హాయ్, ఈరోజు నేనైతే హాఫ్ saree అనేది తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? నా బర్త్డే నైన్టీన్త్ రోజు అనేసి నేను నిన్న అనేసి మదీనాకి వెళ్ళేసి హాఫ్ saree అనేది తీసుకున్నా. మనకి గేర కూడా చాలా బాగా వచ్చింది. మన గేర ఎంత ఉందో మన లోపల లైనింగ్ కూడా లోపల లైనింగ్ కూడా అంతే ఉంది.
నచ్చిన నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.
హైట్ కూడా చాలా హైట్ ఉంది, చూసినారా? కింది నుంచి కాళ్ళ నుంచి మన చెస్ట్ వరకు అనేది హైట్ కూడా ఉన్నది. ఈ కలర్ వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్లో బొమ్మల్లాగా ఉన్నాయి అన్నట్టు కింద, ఓకేనా? ఇప్పుడు దుప్పట చూసేద్దాం. దుప్పట సారీ, అది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ స్మూత్గా ఉన్నది. మామూలుగా ప్రింట్తోని ఒక డిజైన్ అనేది వేసినారు. అది మనకి మీటర్లో వస్తుంది, మీటర్. ఇది దుప్పట. దుప్పట అనేది మనకి two and half two and half అనేది దుప్పట అనేది ఉంది. సో ఇది దుప్పట కూడా స్మూత్గా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ. ఇంత తక్కువ బడ్జెట్లో మనకి ఇంత బాగా ట్రెండింగ్లో ఉన్న హాఫ్ saree అనేది ఇంత తక్కువ బడ్జెట్లో దొరకదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.